హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
ఈరోజు మనం వచ్చేసరికి మాతా పద్మావతి టెక్స్టైల్స్ ని విజిట్ చేయడానికి అయితే vijayawada వచ్చేసామండి. రూట్ మ్యాప్ చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసరికి కెనాల్ రోడ్ అంటారు. సో కెనాల్ రోడ్ దగ్గర ఉన్న నెమలి బిల్డింగ్ రథం సెంటర్ అని కూడా అంటారండి. సో ఈ పక్కన ఉన్న స్ట్రీట్ ని పొట్టిస్వామి వీధి అంటారు అనమాట. ఈ పొట్టిస్వామి వీధికి కొంచెం ముందుకు రాగానే వెరీ వాకబుల్ డిస్టెన్స్ లో అయితే మాకు కనిపిస్తుంది. స్ట్రైట్ రోడ్ అండి. స్ట్రైట్ రోడ్ లో మనకి ఎండింగ్ వచ్చేసరికి గాంధీ తాత బొమ్మ అయితే కనిపిస్తుంది ఒక సైడ్. సో ఆ గాంధీ తాత బొమ్మ పక్కన కొంచెం ముందుకు రాగానే వనితా సిల్క్స్ కాంప్లెక్స్ అయితే ఉంటుంది. సో ఈ కాంప్లెక్స్ లో మనకి సెకండ్ షాప్ మాతా పద్మావతి టెక్స్టైల్స్ అనేది అయితే కనిపిస్తుంది అనమాట. కంప్లీట్ గా మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాము. ఈ రోజు కలెక్షన్ వచ్చేసరికి the best collections అన్ని కూడా ఆఫర్స్ ప్రైస్ అండి. టీనేజర్స్ నుంచి ఓల్డ్ ఏజెస్ వరకు అందరికీ సరిపడా శారీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నా. పట్టు శారీస్ కలెక్షన్ కానీ, ప్రైజెస్ కానీ, డీటెయిల్స్ కానీ అన్నీ అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, because అంత హ్యూజ్ కలెక్షన్స్ మనకి బడ్జెట్ రేంజ్లో షేర్ చేస్తున్నారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. మన షాప్ అడ్రస్ డీటెయిల్స్ వచ్చేసి vijayawada 1 టౌన్ రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్ లో నుంచి వస్తుంటే గుడివాడ వారి వీధి అండి. గుడివాడ వారి వీధి స్టార్టింగ్ ఒక సైడ్ వచ్చేసి మనకి చిన్నది గాంధీ గారి బొమ్మ రామ మందిరం ఉంటుంది. ఇంకొక సైడ్ వచ్చేసి ఒకటి సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. సుగంధ వాటర్ షాప్ లైన్ లోనే మనది 7th complex వస్తుంది. 7th Vanitha silks complex లోపల లాస్ట్ నుంచి సెకండ్ షాప్ మాతా పద్మావతి టెక్స్టైల్స్ అండి. ఇవాల్టి వీడియోలో మనం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ శ్రావణ మాసంలో వచ్చే ఐటమ్ ని మనం ముందుగానే తీసుకొచ్చి మంచి లేటెస్ట్ ఆఫర్స్ అయితే కస్టమర్స్ కి తీసుకురావడం జరిగిందండి. First item Kota sari with cut work border అండి.
ఓకే, మంచి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. డిజిటల్ ప్రింట్ ప్యాటర్న్ స్టైల్లో ఫ్లోరల్ designs తో అయితే వచ్చింది.
ఇదిగోండి madam, with cut work border madam ఇదంతా.
మంచి మంచి colour. ఓకే, కింద కూడా మనకి థ్రెడ్ తో అయితే ఇచ్చారండి కట్ వర్క్ కూడా.
అవునండి, థ్రెడ్ తో అయితే ఇచ్చారు. మంచి లేటెస్ట్ కాన్సెప్ట్ తో వచ్చింది ఈ ఐటమ్. ఫుల్ క్లాస్ అండి. టోటల్ గా 8 కలర్ మ్యాచింగ్ అయితే వస్తుందండి ఇది. మనం ఇవాళ కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే తీసుకొచ్చేసాము.
ఓకే,
టిల్ ఇప్పటిదాకా ఈ ఐటమ్ అయితే ఇంకా మార్కెట్ లోకి అయితే రాలేదండి. అండ్ ఈ ఐటమ్ వేర్ చేయడానికి ఏజ్ తో అయితే అస్సలు సంబంధం లేదండి. బేసిక్ రేంజ్ అండి, చక్కగా బేసిక్ రేంజ్ లో నేనైతే కస్టమర్స్ కోసం తీసుకురావడం జరిగింది మేడం. ఇదిగోండి,
చాలా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ శారీ, కంప్లీట్ గా ఫ్లోరల్స్ అయితే వచ్చిందండి.
ఇది పళ్ళు మేడం.
ఓకే,
పళ్ళు ఎండ్ లో చక్కగా పళ్ళు ఎండ్ లోను బోర్డర్ స్టార్టింగ్ బోర్డర్ ఎండ్ లోను మొత్తం మనకి చక్కగా కట్ వర్క్ అయితే ఇచ్చేసారు. మొత్తము చుట్టూతో మనకి బోర్డర్ లోను పళ్ళులోను చక్కగా ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చింది. అండ్ శారీ మధ్యలో కూడా చక్కగా ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చేసిందండి డిజైన్.
Okay, both sides flower design అయితే రన్ అవుతుందండి త్రూ అవుట్ శారీ అంతా.
అవును మేడం. అండ్ ఈ ఐటమ్ అయితే కస్టమైజేషన్ పర్పస్ కి ఎక్సలెంట్ వస్తుందండి. అండ్ ఈ ఐటమ్ శారీ విత్ బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా 6 మీటర్స్ అయితే వస్తుంది మేడం.
ఓకే
ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పీస్. కస్టమర్స్ కి ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి మనం అయితే రెడీగా ఉన్నాము. ఇవాళ మనం ఇస్తున్న స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ ఏంటంటే 425 రూపాయలండి.
okay, just 425.
425 rupees only, limited stock అండి. ఓన్లీ 40 పీస్ మాత్రమే నా దగ్గర అయితే అవైలబుల్ గా ఉంది. ఇందులో స్పెషల్ గా మనం వైట్ అయితే తీసుకొచ్చాము. వైట్ అయితే కంప్లీట్ గా ఉంది. అండ్ మనం చూపించింది ఏంటంటే కలర్ కాన్సెప్ట్ తో మనం ఈ ఐటమ్ అయితే తీసుకురావడం జరిగిందండి ప్రెసెంట్.
ఓకే, మంచి మంచి డిజైన్స్ అండి. బ్లౌజ్ ప్యాటర్న్ లో కూడా మనకి స్మాల్ ఫ్లవర్స్ అయితే వచ్చింది. త్రూ అవుట్ శారీ మొత్తం కూడా క్లియర్ గా చూపిస్తున్నా. కంప్లీట్ గా కోటా మీద flowers design with cut work అయితే వచ్చింది. శారీ మొత్తం బోత్ సైడ్స్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి.
శారీ వేర్ చేసిన ఏదైనా చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
లుకింగ్ వైజ్ గా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ అయితే తీసుకొచ్చారండి. జస్ట్ 425 రూపీస్ అన్నమాట.
425 rupees only. And ఒక్కసారి కలర్ చార్ట్ కూడా చూడండి
వీటిలో ఓకే, వీటిలో ఏ కలర్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ ఏంటో కూడా చూద్దాం.
మేడం. ఇందులో సేల్స్ పర్పస్ వాళ్ళు సెట్ వైస్ తీసుకుంటే మనమైతే స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అది వాట్సాప్ ద్వారా మనకు మెసేజ్ చేసినా కాల్ చేసినా మనమైతే ప్రైస్ డీటెయిల్స్ అవన్నీ చెప్తామండి క్లియర్ గా. వచ్చేసి నెక్స్ట్ ఐటమ్ కంచి బోర్డర్ తో వచ్చే పటోలా శారీస్ అండి. మనమైతే కస్టమర్స్ కోసం మంచి ఆఫర్ ప్రైస్ అయితే తీసుకురావడం జరిగిందండి. అది కూడా డోలా పటోలా, డోలా ఫ్యాబ్రిక్ లో వచ్చే పటోలా శారీస్ అండి.
ఓకే, బాగా ట్రెండింగ్ గా రన్ అవుతున్న శారీస్ అండి. కింద కూడా మనకి Pochampally border.
Pochampally design and Kanchi border, double border తో అయితే ఇచ్చారండి ఐటమ్.
ఓకే,
చాలా క్లాస్ గా ఉంటది ఐటమ్ అయితే గనక.
ఇవన్నీ కూడా మనకి డార్క్ షేడ్ లో వస్తాయండి. డిజైన్స్ వైజ్ గా కూడా మనకి కింద మనకి ఏదైతే రన్ అవుతుందో సేమ్ అదే కలర్.
ఏంటంటే ఇప్పుడు పటోలా ఐటమ్ బాగా ట్రెండింగ్ లో ఉందండి. అండ్ మనకి ఈ ఐటమ్ కూడా చక్కగా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది ప్రెసెంట్. కస్టమర్స్ కి ఇవాళ మనం 1000 కి 3 శారీస్ లెక్కన మనం ఈ ఐటమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే,
కస్టమర్స్ కోసం ఒక శారీ కూడా నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం.
జస్ట్ 1000 కి 3 అంటే very budget range. Just 333 అయితే పడుతుందండి. కంప్లీట్ గా ఫుల్ షైనింగ్ అయితే ఉంటుంది.
ఇదిగోండి మేడం, ఇదైతే పళ్ళు పార్ట్. ప్రతి ఒక్క ఐటమ్ ఈ వీడియోలో అయితే చక్కగా ఇంపార్టెంట్ ఐటమ్ అండి. బేసిక్ రేంజెస్ లో మనం అయితే ప్రొవైడ్ చేసేయడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చి బ్లౌజ్. మనకి బోర్డర్ లో ఇక్కత్తి డిజైన్ ఏ కలర్ అయితే వచ్చిందో, పళ్ళు ఏ కలర్ అయితే వచ్చిందో సేమ్ మనకి అదే కలర్ కాంబినేషన్స్ తో మనకి ఈ ఐటమ్ అయితే రావడం జరిగిందండి. కస్టమర్స్ కోసం ఇవాళ మనం ఈ ఐటమ్ ని కేవలం అంటే కేవలం 1000 కి 3 శారీస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మేడం.
ఓకే అండి, చాలా మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చారండి ఆషాఢం సేల్ లో అయితే.
ఏంటంటే కంప్లీట్ గా సేల్స్ ప్రైజెస్ నే కస్టమర్స్ కి కొత్త ఐటమ్ అండి, ఓల్డ్ ఐటమ్ కాదు, కొత్త ఐటమ్ నే కస్టమర్స్ కి మంచి లో బడ్జెట్ లో ఇవ్వడం అయితే జరుగుతుంది మేడం.
సింగిల్ గా తీసుకున్నా కానీ హోల్సేల్ ప్రైజెస్ కి అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. మనకి కింద మనకి ఏ బోర్డర్ అయితే రన్ అవుతుందో సేమ్ అదే బోర్డర్ తో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. వీటిలో ఏ కలెక్షన్ నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాళ్ళకి షేర్ చేయండి.
అండ్ మన దగ్గర అయితే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి. ముందుగా ఎవరైతే పేమెంట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే మనం అయితే ఐటమ్ డిస్పాచ్ చేయడం జరుగుతుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా. మేము ఏదైనా వీడియోలో షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీ అని చెప్తామో దానికి మాత్రమే ఫ్రీ ఉంటుందండి. అది కూడా మనం వివరంగా చెప్పడం జరుగుతుంది మేడం. ఇది కస్టమైజేషన్ కూడా మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, చాలా బాగుంటుంది. మదర్ అండ్ డాటర్ కాంబో కూడా బాగుంటుంది. ఓకే అండి, ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూద్దాం.
మేడం నెక్స్ట్ అయితే కస్టమర్స్ కోసం designer catalogue blouse work saris అయితే మనం తీసుకురావడం జరిగింది. ఇదిగోండి ఐటమ్ అయితే మనకి మంచి లేటెస్ట్ వర్షన్ అండి.
ఓకే, మంచి క్యాటలాగ్స్ ఆఫర్ లో తీసుకొచ్చారు.
క్యాట్లాగ్ మీకు క్యాట్లాగ్ కన్నా రియల్ గా శారీ అయితే చాలా బాగుంటుందండి.
వన్ బై వన్ షేర్ చేస్తారండి అన్ని చూడండి. ఇవన్నీ కూడా మనకి అన్ని పేస్టల్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉంటాయి.
ఇదిగోండి కంప్లీట్ గా పేస్టల్ షేడ్స్ అండి. క్యాట్లాగ్ కన్నా శారీ మీకు అయితే చాలా అందంగా ఉంటది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
ఓకే, ఇవన్నీ కూడా మనకి సెల్ఫ్ లో మనకి అంతా కూడా వర్క్ అయితే వచ్చిందండి.
మేడం ఈ ఐటమ్ మనకి లాస్ట్ సీజన్ లో 750 800 అబౌవ్ సేల్ చేసింది.
ఓకే
ఇవాళ మనకి ఈ ఐటమ్ అయితే చక్కగా ఆఫర్ ప్రైస్ లో అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి మేడం, టోటల్ గా 6 కలర్స్ అయితే వస్తాయండి ఇందులో. ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి ఛాన్స్ ప్రైస్ లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. కస్టమర్ ఇందులో ఏ ఒక్క పీస్ అన్న తీసుకోండి, 399 లో మనం ఈ ఐటమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం మేడం.
ఓకే, 399 కి just
ఇదిగోండి ఇందులో వచ్చేసిన 4 కలర్స్, సారీ ఇందులో వచ్చేసిన 6 కలర్స్ అండి. ఒక పీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి శారీ మొత్తము ఇట్లా ప్లెయిన్ వస్తుందండి. పళ్ళు ఎండ్ లో ట్యాజిల్స్ వస్తాయి. శారీ మొత్తం చక్కగా షుగర్ క్రిస్టల్స్ అయితే రావడం జరుగుతుందండి. అండ్ ఇది వచ్చేసి దీని బ్లౌజ్ అండి. చక్కగా వర్క్ అయితే వస్తుంది. ఇందులో కస్టమర్స్ కి ఏంటంటే సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకైతే సపరేట్ ప్రైస్ అయితే ఉంటుందండి.
ఓకే, జస్ట్ 399 కి.
మామూలుగా 399 అండి. సింగిల్ పీస్ వచ్చి 399.
ఓకే
ఇందులో సెట్ కి 6 పీస్ వచ్చింది. 6 పీస్ తీసుకున్న వాళ్ళకి 355 రూపీస్ లో మనం ఈ ఐటమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే, మంచి ఆఫర్స్ అయితే తీసుకొచ్చారండి. అది కూడా catalogue item, just boxed item.
With combo box లో అయితే మనకి ఈ ఐటమ్ వస్తుందండి. ఇంకా ఇది తక్కువలో ఉందండి, కాకపోతే బేసిక్ క్వాలిటీతో వచ్చేస్తుంది. ఏంటంటే 275, 280 ఆ రేంజెస్ లో కూడా ఈ ఐటమ్ అయితే మార్కెట్ లో అవైలబుల్ ఉంది. అండ్ శారీ మెజర్మెంట్ కూడా 480 కటింగ్ అలా అయితే వస్తుందండి. మన దగ్గర ఏంటంటే 5 మీటర్స్ అండ్ ఎబో చక్కగా శారీ వస్తుంది.
Okay
అండ్ 80 పాయింట్స్ చక్కగా ఫుల్ వర్క్ బ్లౌజ్ అయితే రావడం జరుగుతుందండి.
ఓకే, కంప్లీట్ గా మనకి హెవీ వర్క్ ప్యాటర్న్ బ్లౌజ్ అయితే వచ్చింది. సిల్వర్ తో మంచి పేస్టల్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉందన్నమాట. వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే షేర్ చేస్తున్నారు. ఆడి సేల్ లో ఈ వీడియో మొత్తం కంప్లీట్ గా ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారు. ఇంకా నెక్స్ట్ ఆఫర్ ఏంటో కూడా చూద్దాం. సార్, ఇన్ని శారీస్ తో తీసుకొచ్చేసారు.
మేడం ఇప్పుడైతే ఆషాఢానికి మనం స్పెషల్ గా ఐటమ్ అయితే లో బడ్జెట్ లో కస్టమర్స్ తీసుకురావడం జరిగిందండి. ఇది అంతా యూనిఫామ్ సెక్షన్ గా కావాలి అన్న ఇస్తాము, సింగిల్స్ కావాలి అన్న ఇస్తామండి. కలర్ కి 5 to 10 pieces అయితే రావడం జరిగిందండి. ఇదిగోండి చక్కగా లావెండర్ కలర్ ఒక 10, గ్రీన్ ఒక 10, బ్లాక్ ఒక 10, పింక్ ఒక 10 అండ్ మెరూన్, ఇట్లాగా లావెండర్, ఇట్లాగా 10 10 పీసెస్ అయితే రావడం జరిగిందండి.
ఓకే
కొన్ని మిక్స్ లో కూడా సింగిల్ సింగిల్ కలర్స్ అయితే వచ్చేసినాయండి. ఇదిగోండి మేడం, చక్కగా డోలా సిల్క్ పిచ్వాయి డిజైన్స్ వచ్చినాయి, ఫ్లోరల్ ప్రింట్స్. ఇది ఏంటంటే డోలానోలో బ్రాసో అండి, బ్రాసో డిజైన్ తో వస్తుంది. ఇదిగోండి మేడం,
ఓకే, అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి.
ఐటమ్ అయితే చాలా క్లాస్ గా వస్తుందండి. ఇదిగోండి, ఈచ్ డిజైన్ కి 5 పీస్, 10 పీస్. ఇదిగోండి పింక్, అట్లాగే బ్లాక్, నావీ బ్లూ అండ్ వచ్చేసి నెక్స్ట్ సీ బ్లూ
ఓకే, మంచి కిట్టి పార్టీస్ కానీ స్మాల్ అకేషన్స్ కానీ అలాగే యూనిఫామ్ గా carry చేయాలంటే చాలా బాగుంటాయి.
and red, పర్పుల్,
బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉన్నా కానీ త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి అండి.
గ్రీన్
చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసారు.
అండ్ ఇట్లాగా సింగిల్స్ వచ్చినాయి చూసారా, ఇవన్నీ పిచ్వాయి డిజైన్ తోనే వచ్చిందండి. ఇది కూడా ఇందులోనే వచ్చేసింది మనకి.
ఓకే
డిజైన్స్ అయితే చాలా కాస్ట్లీ ఐటమ్ అండి ఇదంతా. 350, 400 ఇన్ బిట్వీన్ లో ఉండే ఐటమ్ డోలా. మనకి ఎటువంటి డ్యామేజ్ కానీ సూక్ష్మ లోపాలు కానీ ఉండవండి, మొత్తం ఫ్రెష్ ఐటమే. కాకపోతే మనకి SST అన్న పేరుతో వచ్చింది. 99% అయితే ఎటువంటి డ్యామేజెస్ రావండి మీకు.
ఓకే, మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్ వైజ్ గా కూడా చాలా డిఫరెంట్ గా అయితే ఉన్నాయండి.
ఇదిగోండి మేడం మెరూన్, ఇది వచ్చేసి లావెండర్ మేడం.
ఓకే, మీకు
నేను ఓవరాల్ గా ఒక్కొక్కటి ఎన్ని కలర్స్ వస్తాయో కూడా ఇట్లాగా బండిల్స్ సింగిల్ కలర్ కి చూడండి. ఇదిగోండి మెరూన్ ఒక 10 పీసెస్, ఇది ఒక 10 పీసెస్ ఇట్లాగండి. అండ్ ఇందులో మనం అయితే స్పెషల్ గా ఆఫర్ ఇవ్వడానికి అయితే మనం ఈ ఐటమ్ ని తీసుకురావడం జరిగింది ఆషాఢం సేల్ కి.
ఇదంతా కూడా మనకి ప్రింట్ అయితే వస్తుందండి.
అవునండి, పళ్ళు
ఓకే, మధ్యలో కూడా ఫ్లవర్ బంచెస్ వచ్చినాయండి. ఓవరాల్ గా త్రూ అవుట్ శారీ అంతా కూడా
మొత్తము ఐటమ్ అయితే మంచి ప్రీమియం రేంజ్ లో రావడం జరిగిందండి.
చాలా లైట్ వెయిట్.
చాలా light weight. Present normal silk saris కూడా మీకు 250 పెడితే తప్ప సరిగ్గా రావట్లే. అంటే 175 లో కూడా ఉంది. బట్ రెగ్యులర్ గా యూస్ చేసే 60 గ్రామ్స్ ఐటమ్ కూడా మనకి ఈ ప్రైజెస్ మంచి ప్రైజెస్ 250, 300 పెడితే గానీ రావట్లే. డోలా సిల్క్ అంటే మీకు తెలిసింది 300, 350 అట్లా ఉంటది. బట్ మనం ఇది అయితే dola silk for the first time ఎటువంటి ఫాయిల్ ప్రింట్ లేనిది, చక్కగా పిచ్వాయి డిజైన్స్ తో కడి ప్రింట్స్ తో వచ్చిన ఐటమ్ ని కేవలం అంటే కేవలం మనం ఇవాళ ఇస్తున్నది 250 రూపాయలకండి.
ఓకే, మంచి ఆఫర్ ప్రైస్ తీసుకొచ్చారండి. అది కూడా హ్యూజ్ కలెక్షన్ తో తీసుకొచ్చారు ఆఫర్ ను కూడా జస్ట్ 250.
బల్క్ లో తీసుకుంటే ఒక 5% డిస్కౌంట్ అయితే ఇస్తానండి. ఓన్లీ బల్క్ ఒక 10 పీస్, 20 పీస్ కలర్ కానీ లేదంటే అన్ని కలర్స్ కలిపి ఒక 20 పీస్ తీసుకున్నా చక్కటి ఆఫర్ ప్రైజెస్ అయితే ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే,
ఇవాళ వీడియోలో చూపించిన ప్రతి ఒక్కటి లేటెస్ట్ కలెక్షన్ అండి మనమైతే తీసుకొచ్చింది.
చాలా మంచి ఆఫర్స్ ఇస్తున్నారండి. అది కూడా హ్యూజ్ గా అయితే ఉంది కలెక్షన్ కూడా. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. వీటిలో ఫ్లోరల్స్ ఉంది, పిచ్వాయ్ ఉంది, మనకి యూనిఫామ్ శారీస్ ఉన్నాయి. ఏదైనా కానీ జస్ట్ 250 ఓన్లీ.
250 రూపీస్ ఓన్లీ. వచ్చిన వాటిలోనే ఇంకొక 2 మోడల్స్ అయితే కస్టమర్స్ కోసం మనం అయితే ఓపెన్ చేయడం జరుగుతుందండి.
ఓకే అండి.
చూడండి, చాలా చక్కటి ఐటమ్.
ఓకే, మనకి ప్యాటర్న్ కి వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి కదా, సో అందుకని ఓపెన్ చేస్తున్నారండి.
ఇది పళ్ళు అండి. ఇదంతా Sari.
Okay, through out flowers design అయితే వచ్చిందండి.
ఇదిగోండి మేడం,
మనకి వెరీ బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చారు కాబట్టి ఈ ఆఫర్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. వెరీ బడ్జెట్ రేంజ్, ఆషాఢ మొత్తంలో కూడా స్పెషల్ ఆఫర్ కింద తీసుకొచ్చారు.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ పీస్.
నెక్స్ట్ వీటిలోనే అనదర్ డిజైన్ కూడా ఉంది.
ఇది చిన్న బార్డర్ వచ్చి బ్రాసో స్టైల్లో చందేరి లాగా వచ్చిందండి. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ స్టైల్లో వచ్చింది. ఎక్కువ పీసెస్ అయితే రాలేదు. ఎవరైతే వీడియోని ముందుగా చూస్తారో వాళ్ళకి మాత్రం ఇటువంటి ఐటమ్ చాలా చక్కగా దొరుకుతుందండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండ్ ఇది అంతా శారీ అండి. ఇదిగోండి మేడం,
మంచి అఫీషియల్ లుక్ అయితే వస్తుందండి.
మీకు ఐటమ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటదండి.
చాలా బాగుందండి.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే
కస్టమర్స్ కి ఎన్ని కావాలని ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నానండి. మేడం, ఇప్పుడు చూపించే ఐటమ్ అంతా వెంకటగిరి ఐటమ్ అండి. శ్రావణ మాసంలో కొనుక్కుందాం అనుకున్న వాళ్ళకి ఆషాఢ మాసంలోనే మనం అయితే ఈ ఐటమ్ ని మంచి ఆఫర్ ప్రైసెస్ లో నేనైతే ఇచ్చేస్తున్నానండి. ఇదిగోండి, ఇట్లా వస్తుంది ఐటమ్ అంతా. బోర్డర్స్ లో ఎవరికైతే స్మాల్ బోర్డర్స్ కావాలి అనుకుంటారో వాళ్ళకి స్మాల్ బోర్డర్స్ ఉన్నాయి, బిగ్ బోర్డర్స్ ఉన్నాయి, చక్కగా వస్తుందండి ఐటమ్. ఇందులో స్ట్రైప్స్ కాన్సెప్ట్ ఉంది. ఇదిగోండి మేడం, చాలా చక్కగా వస్తుంది ఐటమ్ అయితే మనకి.
ఓకే, చెక్స్ గానీ లైన్స్ గానీ ప్లెయిన్ అన్ని మోడల్స్ అయితే తీసుకొచ్చారు.
ఇదిగోండి, చక్కగా మనకి వెంకటగిరి మంచి మిక్స్ లో వచ్చింది. ఇది ఏంటంటే మనకి కౌంట్, థ్రెడ్ కౌంట్ అయితే చాలా చక్కగా హెవీగా వస్తది. ఇదిగోండి, ఇదే ఐటమ్ ఇంకా తక్కువలో కూడా వస్తది. ఇప్పుడు దీని ఉంది చూసారా, ట్రాన్స్పరెన్సీగా అట్లా ఉండదు. మనకి వాష్ చేస్తే మందం వచ్చేస్తుందండి. ఈ థ్రెడ్స్ మధ్య గ్యాప్ ఈ ఐటమ్ కి చాలా తక్కువ వస్తుంది. అదే థ్రెడ్ మధ్య గ్యాప్ ఎక్కువ ఉంది అనుకోండి, మనకి ఇంకా ప్రైస్ అయితే డ్రాప్ అవుతుంది. ఇదైతే మనకి మిక్స్ లో వచ్చేసింది ఈ ఐటమ్ కూడా.
Okay
ఇవాళ మనం కస్టమర్స్ కి మంచి ఆఫర్ ప్రైసెస్ లో అయితే ఇస్తున్నానండి. కస్టమర్స్ కి కేవలం అంటే కేవలం మనం ఇవాళ ఇస్తున్నది 435 రూపాయలు మాత్రమే అండి.
okay, just
435 rupees only. ఇందులో బార్డర్స్ చూడండి ఎంత చక్కగా వచ్చినాయి అన్ని.
different different collections patterns అన్ని అయితే ఉన్నాయండి. మీకు ఏ కలెక్షన్ వచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వెంటనే షేర్ చేయండి. కలెక్షన్ అయితే మనకి మంచి ఆఫర్ లో తీసుకొచ్చారు కాబట్టి ఎప్పుడు రిలీజ్ చేస్తే అప్పుడు స్టాక్ అనేది అయిపోతుంది కాబట్టి మీరు as early as possible offers అయితే గ్రాప్ చేసుకోండి.
మొత్తం మొత్తం ఫ్రెష్ ఐటమ్ అండి, ఎటువంటి మిక్స్ అయితే కాదండి. ఇది చాలా చక్కగా ఉంటది. ఇదిగోండి పోచంపల్లి బోర్డర్స్,
ఓకే, పోచంపల్లి బోర్డర్స్ కూడా వచ్చినాయండి. మనకి షైనింగ్ అయితే ఫుల్ గా అయితే ఉంటుంది శారీస్.
ఏదన్నా క్వాలిటీ బట్టే. అండ్ ఈ వెంకటగిరి ఐటమ్ లో ఏంటంటే రంగు పోయే తత్వం ఉండను కాక ఉండదు.
ఓకే, ఆషాఢం సేల్ లో మనకి అన్ని ఏజ్ల వాళ్ళకి శారీస్ తీసుకొచ్చేసారండి.
మనం ఈ వీడియోలో చూపించింది స్టార్టింగ్ టీనేజర్స్ దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్, పెద్ద ఏజ్ వాళ్ళ వరకు మనం ఈ ఐటమ్ అయితే షేర్ చేసామండి. ఈ వీడియోలో ప్రతి ఒక్క ఐటమ్ షేర్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంచి పట్టు శారీస్ కూడా చూపిస్తాం మేడం.
ఓకే
ఇప్పుడు చూపించే ఐటమ్ ఏంటంటే కంచి ఫినిషింగ్ తో వచ్చిన ధర్మవరం పట్టు శారీస్ అండి. ప్యూర్ కంచి పట్టు ఎలా వస్తుందో మనకి చక్కగా అదే ధర్మవరం దాంట్లో వచ్చింది. ఇది మిక్స్ లో వచ్చింది, ఒక 25 చీర మాత్రమే వచ్చింది. నేను ప్రెసెంట్ అయితే ఒక 10 శారీస్ మాత్రమే చూపిస్తున్నానండి కస్టమర్స్ కోసం.
మొత్తం ప్యూర్ కాన్సెప్ట్ లో అయితే వచ్చిందండి మనకి.
ఓకే, కంప్లీట్ పేస్టల్ షేడ్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా
కంప్లీట్ పేస్టల్ షేడ్స్ అండి. ఇదిగోండి,
రన్ అవుతున్న కలెక్షన్ అయితే తీసుకొచ్చారండి.
ఇది మొత్తం కొత్తదే అండి.
అలా ఫినిషింగ్ అయితే చాలా బాగుందండి.
హై ఫినిషింగ్ తో వస్తుంది మేడం మనకి ఇదంతా.
సింగిల్ కలర్ కావాలి అన్నా ఉంది, టూ కలర్స్ షేడ్ లో కావాలి అన్నా ఉన్నాయి అనమాట. కంప్లీట్ గా.
ఇట్లా ఐటమ్ అయితే ఇలా వస్తుందండి. ఇందులో పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్ అన్ని వస్తాయండి.
ఓకే, లిమిటెడ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నారు.
దీని ప్రైస్ అయితే ఇవాళ మనం ఇస్తున్న ఆఫర్ ప్రైస్ కేవలం అంటే కేవలం 1399 రూపాయలు మాత్రమే.
ఓ వెరీ బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చారండి.
సూపర్ ఉంటుందండి.
1390.
ఓపెన్ చేస్తే వీటి ఫినిషింగ్ ఏంటో మీకే తెలుస్తుంది. ఇందులో ఎటువంటి డ్యామేజ్, ఎటువంటి సూక్ష్మలోపం ఏది ఉండదు. కంప్లీట్ గా స్టార్టింగ్ థ్రెడ్ నుంచి ఎండింగ్ వరకు, కట్టు చెంగు దగ్గర నుంచి పళ్ళు వరకు మనకి అంతా ఫ్రెష్ ఐటమే. ఎటువంటి వీవింగ్ మిస్టేక్ కానీ ఏది ఉండదు. కంప్లీట్ గా ఫ్రెష్ అంటే ఫ్రెష్ మేడం.
ఓకే, మంచి ఆఫర్ తో తీసుకొచ్చారండి. నిజంగా శ్రావణ మాసం ఆఫర్స్ అన్ని ఆషాఢంలో తీసుకొచ్చారు.
చూడండి మేడం, ఏంటంటే బయట కొంతమంది మమ్మల్ని క్వశ్చన్ రేస్ చేయొచ్చు, 750, 800లో కూడా ధర్మవరం పట్టు వస్తుందని. వస్తుంది, కానీ ఫినిషింగ్, థ్రెడ్, క్వాలిటీ, షైనింగ్ ఈ మూడు అయితే మనకి ఇంపార్టెంట్ అండి. మనం ఏది తీసుకున్నా అది బేసిక్ రేంజ్ లో తీసుకోండి, హై ఎండ్ లో తీసుకోండి, ఏదన్నా ఈ మూడిటి బేస్ తోనే మనకు నడుస్తుంది. ఇప్పుడు ఇదే శారీ అన్ఫినిషింగ్ తో వస్తే 1000 రూపాయలు కూడా దొరికిద్దండి. ఏంటంటే ఫినిషింగ్ బట్టి, థ్రెడ్ కౌంట్, ఈ మూడిటి మీదే ఈ పట్టు శారీస్ కానీ ఏదైనా బ్రాండ్ మీదే మనకి ఆధారపడి ఉంటుంది.
ఓకే
ఒరిజినల్ కన్నా ఇమిటేషన్స్ మార్కెట్ లో ఫుల్ గా రొటేషన్ అవుతుందండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి.
ఓకే, మంచి జకాట్ ప్యాటర్న్.
కస్టమర్స్ ఎన్ని పీసెస్ కావాలన్నా ఇవ్వడానికి నేనైతే రెడీగా ఉన్నాను. కేవలం అంటే కేవలం 1399. ఇది అయితే నేను ఇస్తున్నది ఆఫర్ ప్రైస్. 10 చీరలు తీసుకోండి, 15 చీరలు తీసుకోండి, ఒకటే ప్రైస్ అయితే నడుస్తుంది. 1399 రూపాయలు మాత్రమే అండి.
ఓకే, మంచి ఫినిషింగ్ అయితే ఉందండి. శారీ త్రూ అవుట్ కూడా మనకి ఈ విధంగా అయితే రన్ అవుతుంది. మంచి పింక్ షేడ్, ఫుల్ షైనింగ్ అయితే ఉందండి. బోర్డర్ కూడా మనకి లాంగ్ లెంత్ బోర్డర్ అయితే షేర్ చేస్తున్నారు. ఇవన్నీ వాటిలో కలర్ కాంబినేషన్స్ అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే ఉన్నాయి. మీ స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి నియర్ బై ఉంటే. వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీరు గ్రాప్ చేసుకోవచ్చు అనమాట. ఇంకా మరొక వీడియోతో మరొక కలెక్షన్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి.